హలో అండి, ఈరోజు కరకరలాడే Janthikalu, అది కమ్మని రుచితో అనమాట. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, తినాలనిపిస్తుంది చూడంగానే. అది మినప్పప్పు ఒక కప్పు గ్లాసు తీసుకోండి. దానికి కొంచెం వెల్తిగా ఉన్నప్పుడు ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను పెసరపప్పు. అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఫుల్గా మినప్పప్పే వేసుకోండి. రెండు కప్పులు నేను వేస్తున్నాను, అది మీకు ఒక కప్పే చూపిస్తున్నాను. ఒక కప్పు కొలతలు గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకుని కడిగేసేసి కుక్కర్లో పెట్టేసుకుని, ఇవి చాలా లేటుగా ఉడుకుతాయండి మినప్పప్పు కాబట్టి ఒక నాలుగైదు విజిల్లు రావాలి. ఈ జంతికల్లో మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇదే కారం అనమాట, అందుకని పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ని బట్టి వేసుకొని ఇలా కుక్కర్లో పెట్టుకుని ఒక నాలుగైదు విజిల్లు వస్తే కానీ ఈ మినప్పప్పు ఉడకదండి. బాగా మెత్తగా ఉడకాలి, లేదా కాసేపు నానబెట్టుకుని ఉడికించుకున్నా సరే. గ్లాసుకి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఇలా ఉడికించిందంతా చల్లారిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీలో వేసేసుకోవాలి. ఒకవేళ నీళ్లు తక్కువ అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసి మిక్సీ చేసుకోండి. ఈ పిండిలో కొంచెం ఇంట్లో ఉన్న బ వెన్నపూస అయినా సరే, బయట బటర్ అయినా సరే కొంచెం బటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, బాగా గుల్లొచ్చేసి విరిగిపోతాయి అన్నమాట. ఆ ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు, వాము, తర్వాత నువ్వులు, టేస్ట్ కోసం నువ్వులు, వాము నువ్వులు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది, చూసేసుకోండి. ఒక గ్లాసు మినప్పప్పు కానీ ఒక కప్పు మినప్పప్పు కానీ ఆరు ఆరు పిండి తీసుకోవాలండి. కప్పు కానీ గ్లాస్ కానీ ఆరు వరిపిండి, మెత్తగా పట్టించిన వరిపిండి. అది మిషన్లో పట్టిన పిండే పర్వాలేదు, కొట్టిన పిండి తడిపిండి అవసరం లేదండి. పొడి పిండి అయినా సరే ఇలా మొత్తం పోసేసి కలుపుకోవాలి. ఏమన్నా కొంచెం మరీ జిగురు ఎక్కువ అనిపిస్తే కొంచెం పొడి పిండి మళ్ళీ కలుపుకోండి. మీ మినపప్పు నురుగొచ్చే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని మినపప్పులు బాగా నురుగు వస్తాయి, అప్పుడు కొంచెం పిండి ఎక్స్ట్రా కలుపుకోండి. ఇలా చేతులకి కొంచెం తడి చేసుకుని ఈ జంతికలు గొట్టంలో పెట్టేసుకొని మనం ఒత్తుకోవాలి. ప్రెస్ చేసేదైనా సరే లేదా మామూలుగా నొక్కేదైనా సరే అది మీ ఇష్టం. ఇది సైజును బట్టి పెట్టుకోండి అడుగున ప్లేట్ కూడా. కానీ పిండి కలిపే విధానంలో మీకు ఎక్కడైనా వాటర్ తగ్గినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ బయట నుంచి కలుపుకోండి. గట్టిగా ఉన్నా బాగోదు, మెత్తగా ఉన్నా బాగోదు. జాగ్రత్తగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ఆయిల్ ఇలా ఒక దాని మీద ఏదైనా రాసుకుని ఇలా చేసుకుంటే బాగుంటాయి. డైరెక్ట్ నూనెలో నూనె మూకుట్లోనే వేసేసుకోవచ్చు, కానీ వేడికి ఆవిరి కుడుతుందండి, కొట్ చేసుకోవటం కొంచెం కష్టం అవుతుంది. ఎక్స్పర్ట్లు అయితే చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా నూనెలో ఒత్తకుండా ఇలా దేని మీద ఒత్తుకుని నూనె బాగా కాగిన తర్వాత వేసుకుంటే చక్కగా గుల్ల వెంటనే అనమాట పొంగుతాయి చక్కగా. వెంటనే మాత్రం తెప్పొద్దండి, అస్సలు తెప్పొద్దు. కొంతసేపు అలా బాగా కాలిన తర్వాత పచ్చిపోయిందా తిప్పుకోవాలి. మళ్ళీ పెద్ద మూకుడు కాబట్టి నేను ఇంకోటి కూడా వేసేస్తున్నాను. చిన్నదైతే ఒక్కొక్కటి వేసుకోండి, ఇంకా పెద్ద మూకుడు అయితే రెండు మూడు కూడా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి, లేకపోతే విరిగి ముక్కలు ముక్కలుగా అవుతాయి. ముక్కలైనా పర్వాలేదు కానీ మామూలుగా తీసుకుంటాం అది కూడా కష్టం అయిపోతుంది. ఇలా పూర్తిగా రెండు పక్కల వేగాలి. తెల్లగానే ఉంటాయండి దీనిలో వేసినవన్నీ, పెద్దగా కారం కూడా వేయలేదు కాబట్టి, పచ్చిమిరపకాయల కారం కాబట్టి తెల్లగా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి, కమ్మని రుచి. ఎందుకంటే మినప్పప్పు కదండి, నూనెలో వేగేటప్పటికి మంచి సువాసనతోటి మంచి టేస్టీగా ఉంటాయి.
ఎన్ని రోజులు ఒక ఒక ఇరవై రోజుల పైనే నిల్వ ఉంటాయండి. ఇంట్లో చేసినవి అయితే మాత్రం ఎన్ని రోజులైనా ఉంటాయి. నూనె వాసన రాకుండా ఉండాలంటే మంచి ఫ్రెష్ ఆయిల్తో చేసుకుని ఇలా అన్నీ బాగా ఈ విధంగా కాల్చి తీసేసుకుని ఒక గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకోవాలి. పెద్ద పెద్దదైతే ఇలా చూసారా, ఒకటే వేసాను, ఒకటే జంతిక. అలా పెద్దవైతే అలా అనమాట. ఒక్కరోజు కష్టపడితే చాలండి, చాలా టేస్టీ Janthikalu. మంచి నూనెతో ఇంట్లో వండుకుంటే చాలా బాగుంటాయి. ఇవే కొలతలతోటి చాలా బాగుంటాయి.